కాళేశ్వరం కమిషన్ ముందు కేసీఆర్ హాజరు కావడం జరిగింది. అయిన నేపథ్యంలో ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు స్టేషన్ ఘన్పూర్ ఫైర్ బ్రాండ్, తెలంగాణ రాష్ట్ర తొలి ఉప ముఖ్యమంత్రి thatikonda rajaiah గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీ నియోజకవర్గంలో ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్ల పంచాయతీ పెద్ద ఎత్తున నడుస్తూ ఉంది. kadiyam srihari అనేటువంటి వ్యక్తి కావాలనే తన అనుచర వర్గానికి ఇండ్లు ఇస్తా ఉన్నాడని చెప్పేసి ఒక వార్తలు జరుగుతూ ఉంది. నిజంగా ఇది జరుగుతూ ఉంది నియోజకవర్గంలో?
100% జరుగుతుంది కాబట్టి కాంగ్రెస్ వాళ్ళే తెలంగాణ గాంధీ భవన్కి వచ్చి వాళ్ళే కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. గ్రామాలలో ఇవాళ మొదటి లిస్టులో పేర్లు ఏవైతే వస్తాయో వాళ్ళ గుడిసె ఉన్న గూనున్న కూల కొట్టుకున్నారు, మొగ్గు పోసడానికి సిద్ధమైనలు. మొగ్గు పోసే క్రమంలోనే తెల్లారి వరకే లోకల్ kadiyam srihari అనుచరులు పేర్లు మార్చేశారు. ముందేమో గ్రామ కార్యదర్శి ఎంపీడో కలిసి లిస్టు తయారు చేస్తే, తర్వాత మళ్ళీ తెల్లారి వరకే వాళ్ళ అనుచరులు తయారు చేసిన లిస్టులో భర్తల పేరుండయి, భార్యల పేర్లు మాత్రమే ఉంటాయి, దాని మీద అధికారుల సంతకాలు కూడా ఉన్నాయి. ఆ రకంగా అన్అఫీషియల్గా ఇండ్లను ప్రకటిస్తూ ఉన్నారు. సో కాబట్టి అవినీతి కొట్టొచ్చినట్టు కనబడుతూ ఉన్నది. ఎవరైతే kadiyam srihari అనుచరులు kadiyam srihari చెప్పిన వాళ్ళకి ఇల్లు పాటు కడియం అంటే కమిట్మెంట్ అని చెప్తున్నారు. ఎస్, కడియం అంటే కమిట్ అయిన వాళ్ళకు మాత్రమే ఇండ్లు, కమిట్ అయిన వాళ్ళకే పనులు. ముందు లెక్కలు చూసుకున్నాక, పర్సంటేజ్ మాట్లాడుకున్నాక, కమిట్ అయిన తర్వాతనే వాళ్ళకి ఇల్లు ఇచ్చే పరిస్థితి, తర్వాత పనులు ఇచ్చే పరిస్థితి జరుగుతుంది. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. అన్నీ మొత్తం తెలంగాణ మొత్తంలో కాంగ్రెస్ వ్యతిరేకమైతే, గణపురం వచ్చే వరకు కడియం శ్రీహరికి వ్యతిరేకము, కాంగ్రెస్ వ్యతిరేకము, డబుల్ ధమాకా లెక్క ఉంది. ఎప్పుడు ఏ ఎన్నికలు వచ్చినా కూడా మరి కర్రు గార్చి వాత పెడతారు.
Right, thank you. Station Ghanpur fire brand Thatikonda Rajaiah కూడా చెప్తా ఉన్నాం. ఇక స్టేషన్ ఘన్పూర్లో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన అంశాల్లో కూడా అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. కమిషన్లతో, కాంట్రాక్ట్లతో కంప్లీట్గా అనుచర వర్గానికే ఇండ్లు ఇస్తూ ఉన్నారని చెప్పేసి thatikonda rajaiah గారు మాట్లాడుతున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి.